Hi friends, this is Pradeep Devasari. Welcome to Suman Tech in Telugu. Me mobile స్లోగా ఛార్జ్ అయ్యి ఫాస్ట్గా డౌన్ అయిపోవడానికి కారణం ఏంటో మీకు తెలుసా? నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఆ టిప్స్ని ఫాలో కావటం వల్ల మీ మొబైల్ ఫాస్ట్గా ఛార్జింగ్ అయ్యి స్లోగా డౌన్ అవుతుంది. ముందుగా మీరు మీ మొబైల్ని ఛార్జ్ పెట్టేటప్పుడు మీ మొబైల్ నోటిఫికేషన్ బార్లో airplane mode or flight mode అనే ఆప్షన్ ఉంటుంది. అది ఆన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మీ మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్, మన మొబైల్ ఆటో సింక్రనైజ్ అనేది ఆన్లో ఉంటుంది. అది టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఆన్లో ఉన్నందుకు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఆటో అప్డేట్ అవుతుంది. దీనివల్ల మన battery అనేది తొందరగా డ్రైన్ అయిపోతుంది. దీన్ని ఎలా ఆఫ్ చేసుకోవాలంటే ముందుగా మీ సెట్టింగ్స్ ఓపెన్ చేసి అకౌంట్ ఆప్షన్స్లోకి వెళ్ళాలి. మీకు కార్నర్లో మోర్ అనే ఆప్షన్ కనబడుతుంది. దీని మీద క్లిక్ చేసి ఆటో సింక్రనైజ్ అనేది డిజేబుల్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మీ మొబైల్ ఎప్పుడు ల్యాప్టాప్తో కానీ డెస్క్టాప్తో కానీ ఛార్జింగ్ పెట్టకండి. ఎందుకంటే దీనివల్ల మీ battery తొందరగా పాడయ్యే ప్రమాదం ఉంది. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది మొబైల్స్కి బ్యాక్ కేస్ యూజ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఆ బ్యాక్ కేస్ని రిమూవ్ చేసి ఛార్జ్ పెట్టడం వల్ల మీ battery అనేది తొందరగా ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మీ మొబైల్ ఛార్జింగ్ మోడ్ అనేది ఎనేబుల్ చేసుకోండి. అది ఎలా అనుకుంటున్నారా? ఫస్ట్ మీరు మీ మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి డెవలపర్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. కిందికి స్క్రోల్ చేయగానే మీకు యూఎస్బి కాన్ఫిగరేషన్ అనే ఆప్షన్ కనపడుతుంది. By default media transfer protocol అని సెట్ అయ్యి ఉంటుంది. దాన్ని తీసేసి ఛార్జింగ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి ఛార్జింగ్ పెట్టండి. దీనివల్ల మీ battery అనేది తొందరగా ఛార్జ్ అవుతుంది. మీరు ఎప్పుడూ మీ మొబైల్తో వచ్చిన ఒరిజినల్ ఛార్జర్ని మాత్రమే యూజ్ చేయండి. డూప్లికేట్ ఛార్జర్స్ని యూజ్ చేయకండి. ఇలా యూజ్ చేయటం వల్ల మీ battery తొందరగా ఛార్జ్ అవ్వదు అండ్ మీ battery బ్యాకప్ కూడా తగ్గుతుంది. Next tip, WiFi, Bluetooth, G P S and me mobile డేటాని ఆఫ్ చేసి ఛార్జింగ్ పెట్టండి. ఇవన్నీ ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టడం వల్ల కూడా మీ మొబైల్ అనేది స్లోగా ఛార్జింగ్ అవుతుంది. మీరు మొబైల్స్ని ఛార్జింగ్ పెట్టి ఎప్పుడు కూడా ఫోన్స్ మాట్లాడకండి. అవి ఎక్స్ప్లాయిడ్ అయ్యే ప్రమాదం ఉంది. ఇలా ఎన్నో సంఘటనలు కూడా జరిగాయి. So be careful. ఇవన్నీ చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ టిప్స్. దీనికోసం మీరు ఎలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ని యూజ్ చేయనవసరం లేదు. ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీ battery లైఫ్ని పెంచుకోండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం SUBSCRIBE చేసుకోండి.